గానకోకిల పి సుశీల ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అస్వస్థతతో రెండు రోజుల క్రితం చెన్నై కావేరీ ఆసుపత్రిలో సుశీల చేరారు. ఆరోగ్య పరిస్థితి మెరుగైందని, సంతోషంగా ఉన్నానని ఆమె ఓ వీడియో విడుదల చేశారు. తాను కోలుకోవాలని ప్రార్థించిన ప్రతి ఒక్కరికి పి సుశీల ధన్యవాదాలు తెలిపారు.
హాస్పిటల్ నుంచి రిలీజ్ అయ్యాను. ఆరోగ్యంగా సంతోషంగా పంపించారు. మీ అందరికీ ముఖ్యంగా మీ యొక్క ప్రార్థనలు నన్ను రక్షించే. దేవుణ్ణి నమ్మినవాడు ఎప్పుడూ చెడడు. இந்த ఇసైకు సంతోషమా వచ్చేసాను. మీరందరూ ఇంకా చాలా హాయిగా ఉండొచ్చు. మిమ్మల్ని అందరినీ భగవంతుడు రక్షిస్తాడు నన్ను రక్షించినట్టు. మీకు అందరికీ కోటి దండాలు, కోటి నమస్కారాలు. ఎప్పుడు చల్లగా ఉండాలి. ఆయుష్మాన్ భవ.